Hi everyone, welcome back to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోని చాక్లెట్ ట్రఫుల్ కేక్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసమని డార్క్ కాంపౌండ్ని టూ ఫిఫ్టీ గ్రామ్స్ని తీసుకోవాలి. ఆ తర్వాత fifty grams non whipping cream అయినా తీసుకోవచ్చు, డైరీ విప్పింగ్ క్రీమ్ని అయినా తీసుకోవచ్చు. నేను డైరీ విప్పింగ్ క్రీమ్ని అయితే ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను. మనం చాక్లెట్ గనాచ్ రెడీ చేసుకుంటాం కదా, సేమ్ రేషియో అనమాట, కాకపోతే దానికి ఆపోజిట్ అనమాట. One is to two ratio మనం గనాష్కి రెడీ చేసుకుంటే ట్రఫుల్కి మాత్రం టూ is to one అంటే వేసుకోవాలి. So two fifty grams dark కాంపౌండ్కి fifty grams whipping cream తీసుకొని కాంపౌండ్ని మొత్తం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని డబల్ బాయిల్ ప్రాసెస్లోని మెల్ట్ చేసుకోవాలి. మీరు ఓవెన్లో పెట్టుకొని మెల్ట్ చేసుకున్నా పర్వాలేదు, కాకపోతే స్టవ్ మీద మాత్రం డైరెక్ట్గా పెట్టకూడదండి. డబల్ బాయిల్లోనే చక్కగా మనం మెల్ట్ చేసుకోవాలన్నమాట. సో కొంచెం ప్రాసెస్ అవుతుంది, కాకపోతే కొంచెం వెయిట్ చేయాలన్నమాట. సో ఇదే వీడియోలోని నేను మీకు చాక్లెట్ కేక్కి అండ్ ట్రఫుల్ కేక్కి వేరియేషన్ కూడా చెప్తాను. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఆ ట్రెఫ్ ట్రఫుల్ కేక్కి అండ్ చాక్లెట్ కేక్కి వేరియేషన్ బాగా అర్థమవుతుందన్నమాట. సో నేనైతే డబల్ బాయిల్ ప్రాసెస్లోనే చాక్లెట్ని మొత్తం మెల్ట్ చేసుకుంటున్నాను. ముందే చెప్పాను కదండి, టూ is to one రేషియోలోనే ఖచ్చితంగా చేసుకుంటే మనకి ట్రఫుల్కి కావాల్సిన గనాచ్ అనేది మంచి థిక్గా వస్తుందన్నమాట. సో ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే మంచిగా ఇలా మెల్ట్ అయిపోతుంది గనాచ్ అనేది. సో మనకి స్టార్టింగ్లోని వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం లిక్విడ్ స్టేజ్లోనే ఉంటుంది. ఇది మనకి రూమ్ టెంపరేచర్లోకి వచ్చేసరికి కొంచెం హార్డ్గా అయ్యి మనం ట్రఫుల్ చేసుకోవడానికి అనువుగా ఉంటుందన్నమాట. సో ఇలా మొత్తం అంతా ప్రిపేర్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకొని కేక్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోయాను. సో ఆల్రెడీ చాక్లెట్ కేక్ రెడీ చేయడం మీకు బాగా తెలుసు కాబట్టి నేను ఆ ప్రాసెస్ చూపించలేదు. సో చాక్లెట్ కేక్ బేస్ని అయితే స్పాంజ్ని అయితే రెడీ చేసుకొని దాని పీసెస్లా కట్ చేసుకొని రెడీ చేసుకునేటప్పుడు మనం క్రీమ్ని ఎలా విప్ చేసుకొని పెట్టుకుంటామో బోటికి అలాగే గనాష్ని కూడా కొద్దిగా పెట్టుకోవాలన్నమాట. సో నార్మల్ కేక్కి అంటే నార్మల్ చాక్లెట్ కేక్కి మనం విప్పింగ్ చేసుకుని క్రీమ్ని అయితే విప్పింగ్ చేసుకుంటాం కదా, ఈ ట్రఫుల్ కేక్ వచ్చేసరికి అసలు క్రీమ్ అనేది యూస్ చేయమండి, అంతా ట్రఫుల్తోనే యూస్ చేస్తాము. మనం ముందుగానే రెడీ చేసి ట్రఫుల్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని పైపింగ్ బ్యాగ్లో పెట్టుకొని కేక్ స్పాంజ్ని అంతా వాటర్తో సోక్ చేసిన తర్వాత మనం పైపింగ్ బ్యాగ్తోనే ఫిల్లింగ్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. దీనికి అస్సలు ప్యాలెట్ నైఫ్ అనేది యూస్ చేయమండి, కొద్దిగా అక్కడక్కడ యూస్ చేస్తాము. బట్ ఫిల్లింగ్కి వచ్చేసరికి ఇలా పైపింగ్ బ్యాగ్లోనే ఫిల్లింగ్ మొత్తం చేసుకోవాలి. ఆ తర్వాత మీకు నచ్చితే చాకో చిప్స్ తోటి ఫిల్లింగ్లోకి ఇచ్చుకోవచ్చు. లేదు అంటే ఇది ఆప్షనల్ అన్నమాట, తీసేసుకోవచ్చు. అలాగే సెకండ్ లేయర్ కూడా పెట్టేసుకొని షుగర్ వాటర్తో సోక్ చేసుకుంటున్నాను. మనం నార్మల్ క్రీమ్తోలోని షుగర్ వాటర్ అనేది ఎక్కువగా మనం వేసుకుంటాం కదా, అంటే మనం స్పాంజ్ తడిసిన తర్వాత ఎక్కువగా వేసుకుంటాము. అలా ఇలా ట్రాఫ్ truffle cake వచ్చేసరికి మనం షుగర్ వాటర్తో ఎక్కువగా యూజ్ చేయమన్నమాట, చాలా తక్కువగా వాడతాము. ఎందుకు అంటే truffle cake అనేది కొంచెం హార్డ్గా ఉంటుందండి. నార్మల్ వి కూల్ కేక్ లాగా, విప్పింగ్ క్రీమ్ కూల్ కేక్ లాగా అస్సలు ఉండదన్నమాట. కొంచెం హార్డ్గానే ఉంటుంది, అలాగని పూర్తిగా చాక్లెట్గా హార్డ్గా ఉండదు, రెండింటికి మధ్యలో ఉంటుందన్నమాట. సో అందుకనే మనం షుగర్ వాటర్ని చాలా తక్కువగా యూస్ చేసుకొని దాని మీద పైపింగ్ బ్యాగ్తోనే మనం ఫిల్లింగ్ అనేది ట్రఫుల్తో ఇచ్చుకుంటాము. సో I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా సరే డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తానన్నమాట. సో త్రీ లేయర్స్ ఇలా కంప్లీట్గా చేసిన తర్వాత దీనికి కూడా ఖచ్చితంగా క్రమ్ కోట్ చేయాలండి. ఆ క్రమ్ కోట్ని కూడా మనం పైపింగ్ బ్యాగ్తోనే యూజ్ చేయొచ్చు, లేదు అంటే ఇలా ప్యాలెట్ నైఫ్ని యూజ్ చేసి చేయాలి. సో ప్యాలెట్ నైఫ్ని మనం యూజ్ చేసేటప్పుడు మనకి ట్రఫుల్ అనేది ప్యాలెట్ నైఫ్కి అంటుకొని ఉండిపోతుంది. సో దానికోసం చిన్న ట్రిక్ ఏంటంటే కొద్దిగా హార్డ్ వాటర్ అనేది పక్కన పెట్టుకొని ఈ ప్యాలెట్ నైఫ్ని అందులో టచ్ చేస్తూ కొద్దిగా తడి లేకుండా మనం ప్యాలెట్ నైఫ్ని మూవ్ చేసుకుంటే మనకి ఈజీగా మనకి ప్యాలెట్ నైఫ్ అనేది మూవ్ అవుతుందన్నమాట. సో ఇలా అంతా క్రమ్ కోట్ చేసుకొని వన్ అవర్ వరకు ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలండి. ఎందుకంటే ఇది ట్రఫుల్ కాబట్టి ఆ కూలింగ్కి చక్కగా సెట్ అయిపోతుంది. ఆ తర్వాత మనం ఫినిషింగ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా అవుతుందన్నమాట. సో నేను మొత్తం అంతా ట్ర క్రమ్ కోట్ చేసి వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత కేక్ అంతా సెట్ అయిపోయింది కదా. ఇప్పుడు ట్రఫుల్ ఫినిషింగ్ ఇచ్చుకోవడం కోసం కూడా నేను పైపింగ్ బ్యాగ్లోని ట్రఫుల్ క్రీమ్ మొత్తం వేసుకొని ఇలా మొత్తం అంతా అప్లై చేసుకుంటున్నాను అనమాట. సో ఖచ్చితంగా ఇలా చేసుకోవాలండి. మనకి ప్యాలెట్ నైఫ్తో అయితే అస్సలు కుదరదు, మనకి కొద్దిగా మనకి ముందుకి వెనక్కి జంప్ అయిపోతూ ఉంటుంది. సో మనం ప్యాలెట్ మనం నార్మల్ క్రీమ్కి వచ్చేసరికి ప్యాలెట్ నైఫ్ తోటి ముందుకి వెనక్కి అడ్జస్ట్ చేసుకుంటాం కదా క్రీమ్ని. దీనికి వచ్చేసరికి అలా అవ్వదనమాట. మనం పైపింగ్ బ్యాగ్లో క్రీమ్ మొత్తం అప్లై చేసిన తర్వాత ప్యాలెట్ నైఫ్ని కొద్దిగా హాట్ వాటర్లో డిప్ చేసి తడి లేకుండా మనం ఫినిషింగ్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. సో ఇలా చేయడం వల్ల మనకి క్రీమ్ అనేది ప్యాలెట్ నైఫ్కి అంటుకోకుండా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. కేక్ కూడా మంచి షైనీగా వస్తుందన్నమాట. సో మనం ఫినిషింగ్ చేసేట ప్రతిసారి కూడా హాట్ వాటర్లోని కొంచెం ప్యాలెట్ నైఫ్ని డిప్ చేస్తే మనకి ఈ నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. సో ఆ తర్వాత స్క్రాపర్ తోటి ఒకసారి స్క్రాప్ చేసుకొని పైన ఎడ్జెస్లోని వచ్చిన క్రీమ్ మొత్తం మనం ప్యాలెట్ నైఫ్తో అయితే తీసేసుకోవాలి. సో ఈ కేక్ని అయితే నేను మా యానివర్సరీ కోసం అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. సో చాలా సింపుల్ డిజైనే ఇచ్చేసాను. పైన ఏమో స్పైరల్ డిజైన్ ఇచ్చేసి బార్డర్ అయితే ఎం వన్ నోజులతో బార్డర్ ఇచ్చేసాను. అదే బార్డర్తోని కిందన అవుట్లైన్ కూడా ఇచ్చేసాను అనమాట. ఆ తర్వాత మధ్యలో హ్యాపీ యానివర్సరీ పెట్టేసి మా వారి నేము నా నేము రాసుకొని హార్ట్ సింబల్స్ అయితే పెట్టేశాను. ఇంట్లోకే కాబట్టి చాలా సింపుల్ డిజైన్ అయితే చేసుకున్నాము. సో సో ఇదండి chocolate truffle cake. And truffle కేక్కి చాక్లెట్ కేక్కి కూడా వేరియేషన్ ఏంటి అనేది చెప్పాను. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.